Star9 News కి స్వాగతం.
బంటుమిల్లి, గుడ్లవల్లేరు, పెదపారుపూడి, కృత్తివెన్ను మండలాలకు సంబంధించిన గ్రామాలలో రైతులు నీళ్లు తోడడానికి ఉపయోగించే ఇంజన్లు మరియు కరెంటు మోటార్లు దొంగతనాలు పాల్పడుతున్న ఇద్దరు వ్యక్తులు మరియు దొంగతనం చేయబడిన మోటార్లను, ఇంజన్లు కలిగి ఉన్న వ్యక్తిని అదుపులోకి తీసుకొని వారి వద్ద బంటుమిల్లికి సంబంధించిన 7 కేసుల్లో 5 ఇంజన్లు, 5 మోటార్లు, పెదపారుపూడి పోలీస్ స్టేషన్కు సంబంధించిన 3 కేసుల్లో 7 మోటార్లు, గుడ్లవల్లేరు పోలీస్ స్టేషన్కు సంబంధించిన 2 కేసుల్లో 2 మోటార్లు, కృత్తివెన్ను పోలీస్ స్టేషన్కు సంబంధించిన ఒక్క కేసులో ఒక్క మోటార్, మొత్తం 5 నీళ్ల ఇంజిన్లు మరియు 18 కరెంటు మోటార్లు సీజ్ చేసి వాటి విలువ సుమారు 5 లక్షలు వారిని రిమాండ్ నిమిత్తం బంటుమిల్లి కోర్టులో హాజరుపరచడమైంది.